హాయ్ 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 హాయ్. అన్య రాష్ట్ర పెయింటర్లను, అన్య రాష్ట్ర పెయింటర్లను, అన్య రాష్ట్ర
నమస్కారం పెయింటర్లు అందరికీ, జనాభా అందరికీ మా తరపున, మా గరీబ్ పెయింటర్ల తరపున, మా గరీబ్ పెయింటర్ బాధ చూస్తుండ్రు, మీరు అందరు చూస్తుండ్రు. రోడ్డు మీదకి రావడం జరుగుతుంది. లోకల్ పెయింటర్లకు అన్నం ఉంటలేదు. ఒక రోజు అన్నం ఉంటుందంటే 2 రోజులు ఉపాసం ఉండే పరిస్థితి ఉంది మన లోకల్ పెయింటర్లకు, గరీబ్ పెయింటర్లకు. యూపీ నుంచి, బీహార్ నుంచి, రాజస్థాన్ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి పని ఇక్కడ చేయడం జరుగుతుంది. మా లోకల్ వాళ్ళకు ఉపాధి లేకుండా పోవడం జరుగుతుంది. మా లోకల్ వాళ్ళు వచ్చేసి ఇతర రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర కైకి చేయడం జరుగుతుంది. మా వాళ్ళకు పని ఉంటలేదు. మా వాళ్ళు ఒక్కొక్కరు ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్స్పర్ట్ పని వాళ్ళు ఉన్నారు. అసొంటి పని వాళ్ళని ఇక్కడ తొక్కేయడం జరుగుతుంది. మా లోకల్ వాళ్ళు బతకాల కానీ ఎక్కడెక్కడ నుంచో వచ్చి మా అందరికీ గరీబ్ పెయింటర్లు అది కడుపు కడుపు కొడుతుళ్ళు, అన్నంకు లేకుండా చేస్తుళ్ళు. మేము రోడ్డుకు రావడం జరుగుతుంది. ఇలా మా యూనియన్ తరఫున శ్రీ అంబేద్కర్ గారికి మేము ఇలా సన్మానం చేస్తాము. మాకు చట్టం తరపున మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. మేము అందరం గరీబ్ పెయింటర్లం, మాకు న్యాయం చెయ్యాలని మేము మరీ మరీ చేతులు జోడిస్తున్నాం. మా పెయింటర్లు అందరూ మీకు చేతులు జోడిస్తారు. చూడు. మాకు దయచేసి మాకు ఉపాధి కల్పించండి, మా గరీబ్ పెయింటర్లకు న్యాయం చేయండి. ఇంతకన్నా మించి మేమేం చేయలేము. మా తరపున సన్మానం చేస్తాము అంబేద్కర్ గారికి.
పెయింటర్లకు జరిగిన బాధల వల్ల రోడ్ షో చేయడం జరిగింది. రోడ్ షో చేయడం జరిగింది. పెయింటర్లందరికీ చాలా కష్టాలు జరుగుతున్నాయి. ఇక్కడ చాలా మంది పెయింటర్లకు ఏమవుతుందంటే ఉపాధి లేకుండా అన్య రాష్ట్రాలకు, అంటే వేరే దేశాలకు వెళ్ళడం, ఉపాధి లేకుండా ఏదో హోటల్లో ఆ పని ఈ పని చేయడం జరుగుతుంది. పెయింటర్లకు పని లేకపోవడానికి కారణం అన్య రాష్ట్రస్తులు, యూపీ, బీహార్, రాజస్థాన్, ఎంపీ వాళ్ళు. ఎందుకంటే వీళ్ళని ఇక్కడ నుంచి మేము తరిమి కొట్టాలని ఈ నిర్ణయం తీసుకున్నాం. దయచేసి మమ్మల్ని అందరూ సహకరిస్తారని కోరుతున్నాం. Hi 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 hi. ఇతర రాష్ట్ర పెయింటర్లను, పెయింటర్ జిందాబాద్, పెయింటర్ జిందాబాద్, పెయింటర్ జిందాబాద్.
జిందాబాద్, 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 జిందాబాద్.
सागर भाई, सागर भाई, उधर हाथ रख के इधर देखो, उधर हाथ रख के इधर देखो।
ఖతం. అంతే అన్న, అట్లా. ఇప్పటిదాకా చేయబెట్టు అన్న, ఇప్పటిదాకా చేయబెట్టే.
అంబేద్కర్ మహారాజ్ की जय! అంబేద్కర్ బాబా जी की जय! అంబేద్కర్ బాబా की जय! అంబేద్కర్ బాబా की జై!
Food on your special day. మేము పేదవారి కోసం అన్నదానం, ఫుడ్ డొనేషన్ చేస్తున్నాము. మీరు మీ పుట్టినరోజు లేదా పెళ్లి రోజున మరియు స్పెషల్ డే రోజున అన్నదానం చేయాలి అనుకుంటున్నారా? మీరు మీ పనిలో బిజీగా ఉండి అన్నదానం చేయడం వీలు కాకుంటే మమ్మల్ని సంప్రదించండి. Helping Society of Korutla for the needy people. మీరు ఫుడ్ పంపిస్తే డొనేట్ మేం చేస్తాము. లేదా 1500 రూపాయలు మాకు పంపిస్తే మీ తరపున మేము అన్నదానం చేస్తాము. 25 మందికి అన్నం, వాటర్ బాటిల్ అందజేయబడును. ఫుడ్ బాక్సు పైన మీ ఫోటో వేసి మరియు మీ పేరు రాస్తాము. ఫుడ్ డొనేషన్ చేస్తున్న ఫొటోస్ను వీడియోగా చేసి పంపుతాం. Helping Society of Korutla for the needy people, Jawahar Road, Korutla. మా సెల్ నెంబర్ 9490044187, 9573017007, 94416663220.